ఢిల్లీలో నేడు సచివాలయ సీమాంధ్ర ఉద్యోగులు తలపెట్టిన మహాధర్నాలో YSR కాంగ్రెస్ పార్టీ గౌరవ అధ్యక్షురాలు YSVijayamma పాల్గొననున్నారు. పార్టీ ముఖ్య నేతలతో కలిసి ఆమె కొద్దిసేపటి క్రితం ఢిల్లీ చేరుకున్నారు. ఆంధ్రప్రదేశ్ ను ముక్కలు చేరాదంటూ YSRCP తో పాటు సచివాలయ ఉద్యోగులు ఢిల్లీలో నినదించనున్నారు. ఇక ధర్నాపై మరింత సమాచారం మా కరెస్పాండెంట్ ఇస్మాయిల్ అందిస్తారు. ఇస్మాయిల్, ఈ ధర్నాలో వైఎస్ విజయమ్మతో పాటు ఇంకా ఎవరెవరు పాల్గొననున్నారు? మరి ఎంతసేపట్లో ఈ ధర్నా ప్రారంభం కానుంది?
నీలిమ, సమైక్యంగా రాష్ట్రాన్ని ఉంచాలని చెబుతూ ఢిల్లీకి చేరినటువంటి సీమాంధ్ర సెక్రటేరియట్ ఉద్యోగులు ఈ రోజు ఒక ర్యాలీ నిర్వహించున్నారు. ర్యాలీగా వెళ్లి జంతర్ మంతర్ వద్ద వాళ్ళు ధర్నా చేయనున్నారు. సాయంత్రం నాలుగు గంటల వరకు ఈ ధర్నా జరగనుంది. దాదాపు పదిన్నర సమయంలో వీళ్ళు ర్యాలీగా బయలుదేరి వెళ్ళినట్టు తెలుస్తోంది. ఈ సమావేశానికి అన్ని రాజకీయ పార్టీలను వాళ్ళు పిలిచినట్టు చెప్తున్నారు. అయితే ప్రముఖంగా రాష్ట్రాన్ని సమైక్యంగా ఉంచాలంటూ ముందు నుంచి పోరాటం చేస్తున్న YSR కాంగ్రెస్ పార్టీ గౌరవ అధ్యక్షురాలు YSVijayamma కూడా ఈ రోజు ఇప్పుడే ఢిల్లీ చేరుకున్నారు. ఆమె ఈ ధర్నాలో పాల్గొన్నారు. సెక్రటేరియట్ సీమాంధ్ర ఉద్యోగులకు సంబంధించి ఆమె పూర్తి స్థాయిలో తమ మద్దతు పలికారు. ఆందోళన చేస్తున్న ఉద్యోగులకు అండగా ఉంటామని చెప్పారు. ఈ రోజు ఏదైతే ధర్నా జరుగుతుందో ఆ ధర్నాలో YSVijayamma గారు పాల్గొంటారు. వైఎస్ విజయమ్మతో పాటు YSRCP సంబంధించిన ముఖ్య నాయకులు కొనదాల రామకృష్ణ, అదేవిధంగా ఉమ్మారెడ్డి వెంకటేశ్వర్లు, బాలినేని శ్రీనివాసరెడ్డి కూడా ఢిల్లీ చేరుకున్నారు. వాళ్ళు కూడా ఈ ధర్నాలో పాల్గొనున్నారు. పూర్తి స్థాయిలో పన్నెండు గంటల సమయంలో ధర్నా ప్రారంభమయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. రాష్ట్రాన్ని సమైక్యంగా ఉంచండి, న్యాయం చేయలేకపోయారు మీరు కాబట్టి రాష్ట్రాన్ని సమైక్యంగా ఉంచండి అనేటువంటి ఒక నినాదంతో సెక్రటేరియట్ సీమాంధ్ర ఉద్యోగులు భారీ ఎత్తున ఈ ధర్నాను చేపట్టనున్నారు. ఢిల్లీ వాసులు, ఢిల్లీకి సంబంధించిన కేంద్ర నాయకులు కావచ్చు, కాంగ్రెస్ పార్టీ నాయకులు కావచ్చు, ఇప్పటికైనా ఈ పూర్తి వ్యవహారాన్ని మానేసి రాష్ట్రాన్ని సమైక్యంగా ఉంచాలనేటువంటి ఒక నినాదంతో మధ్యాహ్నం ఈ ధర్నా జరగనుంది. ఇతర పార్టీలకు సంబంధించి కొంతమంది జాతీయ పార్టీలకు సంబంధించి కూడా నేతలు ఇక్కడికి వచ్చే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. నీలిమ,
అంటే ఇస్మాయిల్, ఇది ఎప్పటి నుంచో అంటే సీమాంధ్రలో ఇక్కడ ఏపీ ఎన్జిఓలు ప్రజలు అందరూ ధర్నాలు చేస్తున్నారు. అయినా సరే కేంద్రం నుంచి ఎటువంటి స్పందన రాలేదు. అయితే ఇప్పుడు ఢిల్లీకి వచ్చి ఇప్పుడు వీరంతా ధర్నా చేస్తున్నారు. ఈ నేపథ్యంలో అక్కడ కదలికలు ఏమైనా వచ్చే అవకాశాలు ఏమైనా కనిపిస్తున్నాయా?
డెఫినెట్ గా గత రెండు నెలలుగా సీమాంధ్ర ప్రాంతంలో తీవ్రమైన ఉద్యమాలు జరుగుతున్నాయి. హైదరాబాద్ లో అదే విధంగా ఉద్యమాలు జరుగుతున్నాయి. అయినప్పటికీ ఢిల్లీ నుంచి ఇప్పటి వరకు ఎటువంటి ఆ మూవ్మెంట్ కనిపించలేదు. ఢిల్లీలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులు కావచ్చు, కేంద్ర స్థాయి మంత్రులు కావచ్చు, వాళ్ళు ఒకటే ప్రకటన చేస్తున్నారు, వెనక్కి వెళ్ళలేదు, ప్రకటన ముందుకే వెళ్తుందని నిన్న దిగ్విజయ్ సింగ్ కూడా చాలా ఫర్మ్ గా చెప్పినటువంటి పరిస్థితి. అయితే ఉద్యోగులు మాత్రము మేము కాన్ఫిడెంట్ గా ఉన్నాము, మా ఆందోళన మరింత తీవ్రతరం చేస్తాము, ఆ తీవ్రతరం చేయడంలోనే భాగంగా ఢిల్లీకి వచ్చాము. నిన్న వాళ్ళు ఒక భారీ క్యాండిల్ ర్యాలీ నిర్వహించారు. అయితే పోలీసులు వాళ్ళు చివరి సమయంలో అడ్డుకోవడంతో కొంత ఉద్రిక్త పరిస్థితులు కూడా నెలకొన్నాయి. అయితే ఈ రోజు ధర్నాతో ధర్నా చేయడం ద్వారా డెఫినెట్ గా తమ ఆందోళనను, తమ నిరసనను మేము తెలియజేసే ప్రయత్నం చేస్తున్నాము. అందుకే రాజకీయ పార్టీల నాయకులను కూడా పిలవడం జరిగింది. బట్ డెఫినెట్ గా ఇప్పటికైనా ఢిల్లీ వాసులు, ఢిల్లీ సంబంధించిన కేంద్ర మంత్రులు కావచ్చు, కాంగ్రెస్ పార్టీ అధిష్టానానికి సంబంధించిన వాళ్ళు కావచ్చు, తమ నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవాలి. లేదంటే మాత్రం రాష్ట్రంలో తమ ఆందోళన మరింత ఉధృతంగా అవుతాయి. డెఫినెట్ గా ఉద్యమాన్ని విరమించేది లేదు, రాష్ట్రాన్ని సమైక్యంగా ఉంచే వరకు కూడా తమ పోరాటాన్ని కొనసాగిస్తామని చెప్పే విధంగా వీళ్ళు ఈ రోజు ఆందోళన చేపట్టనున్నారు. డెఫినెట్ గా ఈ రోజు భారీ ఎత్తున ఆందోళన జరిగే అవకాశాలు మాత్రం చాలా స్పష్టంగా కనిపిస్తున్నాయి. నీలిమ.